రాష్ట్ర ప్రభుత్వం పేదింటి ఆడబిడ్డల కుటుంబంలో వెలుగులు నింపాలనే సంకల్పంతో కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పథకాలను ప్రవేశపెట్టారని టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ అన్నారు. మంగళవారం రోజున షామీర్పేటలోని ఎస్ఎన్ఆర్ పుష్ప కన్వెన్షన్ హాల్లో ఉమ్మడి ఘట్కేసర్, ఉమ్మడి మేడ్చల్, ఉమ్మడి శామీర్పేట మండలాల పరిధిలో లబ్ధిదారులకు మంజూరైన కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ ఎనిమిది కోట్ల ఐదు లక్షల చెక్కులను ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డితో కలిసి లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే మళ్లీ ఇందిరమ్మ రాజ్యం ఆరంభమైందని, గ్రామాల్లో ఇందిరమ్మ ఇల్లు కొనసాగుతూనే సంక్షేమ ఫలాలు ప్రతి నిరుపేదకు అందుతున్నాయని, కాంగ్రెస్ పార్టీకి దాచుకోవటం దోచుకోవటం తెలియదని, పేదవాళ్లకు న్యాయం చేయటమే తమ కర్తవ్యమని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో రాష్ట్రం సుభిక్షంగా ఉందని, ఇది రైతన్నల రాజ్యమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు Nakka Prabhakar Goud, Medchal market committee chairman Bommalapalli Narasimhulu Yadav, Medchal Malkajgiri regional transport అధికారి భీమిడి జైపాల్ రెడ్డి, మేడ్చల్ జిల్లా గ్రంథాలయ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ ఏబీ బ్లాక్ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి, వేముల మహేష్ గౌడ్, మేడ్చల్ నియోజకవర్గం మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు, మాజీ మేయర్లు, చైర్మన్, డిప్యూటీ మేయర్లు, మాజీ ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
చాలా సంతోషమైన దినం మనందరికీ. ఏమ్మా ఎప్పుడైనా చూసిరా, అన్ని పార్టీలు ఏకమై వేదిక మీద కూర్చున్నాం. పార్టీలకు అతీతంగా పెద్దలు మన ప్రభుత్వ విప్పు ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు పనుండి పోయిండు, ఆయన కూడా మాట్లాడిపోయిండు. ఆయనకు, మన మల్లారెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులకు, కాంగ్రెస్, టిఆర్ఎస్, బీజేపీ, మన నియోజకవర్గం ఉన్నటువంటి ఎనిమిది వందల మంది ఎవరైతే చెక్కులు తీసుకుంటారో మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం వేదిక మీద ఉన్న ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, మాజీ కార్పొరేటర్లు అందరూ కూడా ఒక పండుగ వాతావరణంలో ఈరోజు ఎనిమిది కోట్ల రూపాయలు మీ అందరికీ ఇవ్వాలనే ఆలోచనతో మేమందరం వేదిక మీద ఉన్నాం. ఎవరికి ఇలా స్వార్థం లేదు, కానీ గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి స్కీము, గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి స్కీమును గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంత లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా కొనసాగిస్తున్నారంటే ఆ ముఖ్యమంత్రి గారికి మీ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. మీరందరూ కూడా పెద్దలు మాట్లాడినాక భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కూడా కోరుతా ఉన్నాను.